సో బోలంత అవినీతి జరిగింది YSRCP తో, జగన్తో ఈ పోయింది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు. దాని తర్వాత నేను బోలంత స్కిప్ చేస్తాను ఈ వీడియోలో, చెప్పను, భవిష్యత్తులో చెప్తాను సరిగా ఏమిటి జరిగింది. నేను అనుకుంటున్నాను ఏమి విషయాల గురించి నేను మాట్లాడతాను ఈ వీడియోలో సరిపోతుంది మీ అందరికీ, జర్నలిస్ట్కే, TDP కే, Chandrababu Naidu, లోకేష్, జనసేన, పవన్ కళ్యాణ్ మొత్తం కలిపే మరి US ఆ అమెరికన్లో నా మీద పడతారు, అడుగుతారు ఎందుకు శ్రీ శ్రీకాంత్ దిగుతలేదు, ఈ ఇప్పుడు జరుగుతుంది ఒక ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ ఆ దేశంలో, ఎందుకు అతను దిగుతలేదు ఈ ఎలక్షన్లో, ఒక పైసా అడగలేదు ఎవరి దగ్గర నుంచి, కీర్తి అసలు ఇష్టం ఉండదు, మరి మొత్తం తెలివి మొత్తం మొత్తం ఉంటుంది ఒక్క మనిషి లోపల అతను కావాలి మనంకే. Donald Trump నచ్చదు మనంకే, జో బైడెన్ నచ్చడు, ఇద్దరు ముసలోడ్లు, మళ్ళీ సొంత డబ్బు గురించి ఆలోచిస్తారు, టీవీ నెట్వర్క్ మరి అవినీతి జో బైడెన్తో, జో బైడెన్ the ఫ్యామిలీతో, యుక్రెయిన్తో, మరి చైనాతో, ఇది మొత్తం జరుగుతుంది అక్కడ US లో. ఏంటి జరుగుతుంది? సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై మూడు, ఎనిమిది నెలలు పోయింది, తొమ్మిది నెలలు పోయింది. మోదీ మళ్ళీ జగన్ US మళ్ళీ ఉన్నారు, మద్దతు ఇస్తున్నారు మోదీకే, BJP కే. వీళ్ళు Chandrababu Naidu జైలు పెట్టారు. నా అమ్మ చెప్పింది ఇది నాతో ముప్పై రోజుల తర్వాత. నేను అసలు పట్టించుకోను ఈ విషయంలో గురించి భారతదేశంలో. ఇంతకు నేను వీడియోస్ తయారు చేస్తున్నారు నా సొంత అమెరికన్ జర్నలిస్ట్కే. ఒక్క నాలుగు గంటలు అన్ఎడిటెడ్ వీడియో తయారు చేశాను. ఎక్కడ నేను కూర్చుంటాను, మాట్లాడతాను నాలుగు గంటలు వరుసగా. ఆ వీడియో ఎక్కించాను ఆగస్ట్ నెల యూట్యూబ్ మీద. ఆ వీడియో గురించి వీళ్ళు నా సొంత ప్రభుత్వం భయంతో చెప్పారు మోదీతో Chandrababu Naidu జైలు పెట్టు. సో ఒక నెల తర్వాత నా అమ్మ చెప్పింది ఈ మాట, ఇది ఏమిటి జరుగుతుంది ఆంధ్రాలో. అప్పుడు నేను పట్టించుకున్నాను ఆ విషయం గురించి. చూశాను నా యప్ టీవీ మీద, ఈనాడు మీద, చదువుతున్నాను ఆన్లైన్ మీద. నా సొంత CIA ఇంకా ఉన్నారు నా డివైసెస్ మీద, నా ఐఫోన్ ఫోర్టీన్ మీద. సో వాళ్ళకే అర్థం అవుతుంది నేను ఆలోచన చేస్తున్నాను భారతదేశం గురించి, ఆంధ్రప్రదేశ్ గురించి. నేను ఆలోచన చేస్తున్నాను, బహుశా నేను అవసరం ఆంధ్రప్రదేశ్లో అనుకో, నేను వెళ్ళాను ఇండియాకే, వీళ్ళు వదిలేస్తారు Chandrababu Naidu. మరి దాని ముందు నలభై రోజుల తర్వాత నేను చూశాను ఒక వీడియో, లోకేష్ ఉన్నాడు, ఏడుస్తున్నాడు Chandrababu Naidu సొంత నాన్న ఆరోగ్యం గురించి. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకే డెబ్బై ఐదు అలాంటి సంవత్సరాల వయసు ఉంటాయి. సో నాకు చాలా బాధ వస్తుంది. నేను ఆలోచన చేస్తున్నాను, ఏంటి నాకు ఇది మొత్తం నా చేతులలో ఉంది, ఏంటి నేను చేస్తాను. అక్టోబర్ నెల ఆఖరిదే రోజులు ఈ ప్రయాణం ముందు ఏంటి నేను అనుకున్నాను, ఒక సినిమా యాక్టర్ తెలుసు నాకు హైదరాబాద్లో, అతను పెద్ద యాక్టర్ పాత రోజులు తొంభైలో రెండు వేలు. అతనుది పిన్ని నా అమ్మదే బెస్ట్ ఫ్రెండ్ US లో. డెబ్బైలో నుంచి మనం ఇద్దరు ఫ్యామిలీస్ బాగా మంచి మంచి ఫ్రెండ్లు మనం. ఏంటి నేను చేశాను, తనకే ఒక ఫోన్ కాల్ చేశాను, యాభై నిమిషాలు అలాగా నలభై ఐదు యాభై నిమిషాలు మాట్లాడాము. చెప్పాను నా పరిస్థితి, చెప్పాను నా చేతిలో ఉంది ఈ విషయం, Chandrababu Naidu జైల్లో ఉన్నాడు. నేను చెప్పాను ఈ కొన్ని వీడియోస్ ఎక్కించాను యూట్యూబ్ మీద, ఆ నాలుగు గంటల వీడియో పంపాను తనకే. చెప్పాను మీ కూతురుతో చూడండి ఈ వీడియో, మీకు ఏమి అర్థమవ్వదు ఏమిటి నేను మాట్లాడుతున్నాను ఈ వీడియోలో, మరి మీ కూతురికే తెలుస్తుంది, అర్థమవుతుంది. ఇంతకు నాకు మళ్ళీ పుట్టింది పెరిగింది US లో, తన కూతురు తెలుసు నాకు చిన్నప్పటి నుంచి, అది అర్థమవుతుంది తనకే. అనుకు మీరు పంపారు ఈ వీడియోస్ మీ కొడుకుకే జూబిలీ హిల్స్ లో, అనుకు అతను షేర్ చేసాడు ఈ వీడియోస్ పెద్ద సినిమా యాక్టర్లతో ఈ రోజు. సో ఆ ఏమి పేరులో నేను ఎత్తాను అప్పుడు ఎన్టీఆర్ జూనియర్, మహేష్ బాబు, రామ్ చరణ్, అల్లు అర్జున్, ఆ నలుగురు అనుకు వాళ్ళు షేర్ చేసాడు నా వీడియోస్. నా తమ్ముడు చాలా ప్రజలు ఉన్నారు US లో, ఎవరు కరాబరేట్ చేస్తారు, ప్రూవ్ చేస్తారు, చెప్తారు ఇది మొత్తం నిజం. ఏమిటి శ్రీకాంత్ చెప్తున్నాడు ఆ వీడియోలో ట్రంప్ గురించి, దీని గురించి, దాని గురించి, Barack Obama ఇది అది, CIA హ్యాకింగ్ నీగా. ఏమిటి నేను చెప్పాను ఈ ఆంటీతో? వెంటనే Chandrababu Naidu వదిలేస్తారు జైలు నుంచి. రెండు రోజుల తర్వాత నేను మళ్ళీ చూశాను ఈ టెక్స్ట్ మెసేజెస్, కొన్ని రోజులు పోయింది. రెండు రోజుల తర్వాత వదిలేశారు Chandrababu Naidu. చెప్పారు మోదీతో, మోదీ చెప్పాడు జగన్తో, Chandrababu Naidu వదిలే. ఏమిటి జరిగిందే ఆ రోజులో? ఇప్పుడు Chandrababu Naidu ఉన్నాడు జైల్లో. ఈ TDP పార్టీ వాళ్ళ క్యాంపెయిన్లో మొత్తం ఆగినాయి. Chandrababu Naidu లేకపోతే ఏమీ లేదు TDP తో, ఇంకో నాయకులు లేరు ఎవరు క్యారీ చేస్తారు ఆ పార్టీ. అది ఏమిటి యుఎస్కే కావాలి అనుకు నేను బయట వచ్చాను. బోలంత ఆధకార, బోలంత మోదీ నోరు మూసుకుంటాడు, డబ్బు ఇస్తాడు పోలవరంకే, అమరావతికే, ఇది అది అది. దాని గురించి ఫిబ్రవరి నెల దగ్గర అయిపోయాడు. చంద్రబాబు నాయుడుతో అలయన్స్ తయారు చేశారు, జనసేనతో, పవన్ కళ్యాణ్తో. ఎందుకు ఇప్పటికే ఆ రోజులు US ఆలోచన చేస్తుంది, శ్రీకాంత్ తప్పకుండా వెళ్తాడు ఇండియాకి, పడించుకుంటాడు ఈ ఎలక్షన్. ఇందుకు మనం దొబ్బేసేమో ఆ పోయింది ఎలక్షన్ ఆల్రెడీ అర్థమైంది శ్రీకాంత్కి, మళ్ళీ మనం దొబ్బేస్తాము రెండోసారి. మాట్లాడాను నా అమ్మతో జనవరి నెల, నేను నిజంగానే ఆలోచన చేస్తున్నాను ఇండియా వెళ్తాను. సో బోలంత విషయంలో జరుగుతున్నాయి ఈ రోజులో. ఏప్రిల్ నెల, మే నెల ఎలక్షన్ జరిగింది ఆ రోజులో. జూన్ నెల కౌంటింగ్ జరుగుతున్నాయి ఆ రోజులో. మొత్తం ఎలాగ TDP ఆ సీట్లు ఎలాగ ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిది మొత్తం వెనక వచ్చినాయి. మళ్ళీ మోదీ కింద పడాడు, ఇప్పుడు పడుతున్నాడు Chandrababu Naidu వెనక. ఇది మొత్తం సరిగా ఏంటి యుఎస్కే కావలే, ఎందుకు నా గురించి అంత ముఖ్యం ఉండదు అలాగా అనుకుంటున్నారు. మరి ఇలాంటి కుంభకోణం ఇప్పుడు జరగలేదు. అది ఎందుకు ఇంకా ఏమీ మారలేదు, మొత్తం నా చేతులలో ఉంది మీ భవిష్యత్తు. ఆంధ్రప్రదేశ్దే మళ్ళీ భారతదేశం. ఇప్పుడు నా మీద పడతారు, అక్కడ అడుగుతారు, చెప్తారు శ్రీకాంత్ కావలే ప్రెసిడెంట్. నాకు అసలు ఇష్టం ఉండదు పాలిటిక్స్. మరి నేను బోలంత కష్టాలు భరించేసాను ఈ పోయింది పద్నాలుగు సంవత్సరాలు. నేను చూస్తాను ఎలాగా అమెరికా జనం స్పందన ఇస్తారు నా కథతో. దాంతో నేను చూస్తాను, ఆలోచిస్తాను ఏంటి అవుతుంది. CIA తో వీళ్ళతో మాట్లాడతాను. మరి దాని గురించి నేను ఆలోచించట్లేదు, ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నాను అంతే. ఎందుకు మీరు నా మాతృభూమి, నా రక్తం వస్తుంది ఇక్కడ నుంచి. ఈ మొత్తం పరిస్థితి అసలు జరగదు అనుకో. నేను జూయిష్ ఓ మరి తెలవడు. ఇది మొత్తం అయింది జాష్తో, లారీతో, CIA తో, వీళ్ళతో, టెలివిజన్ నెట్వర్క్లో మొత్తం కలిపే. ఎందుకు నేను ఇండియన్, నేను నలోడు. ఇప్పుడు వాళ్ళు నేర్చుకున్నారు నా గురించి, వాళ్ళ బుర్రాలు పగులుపునాయి CIA లో. జాష్ చెప్పాడు నా గురించి చిన్నప్పటి నుంచి, చాలా తెలివినోడు. నా సొంత జీవితం నాశనంగా చేశారు, బోలంత భరించేశాను ఈ పోయిన సంవత్సరాలు. ఇప్పుడు నాకు తెలియదు ఏంటి నేను చేస్తాను అక్కడ. మరే నాకు తెలుసు భారతదేశం భవిష్యత్తు నా చేతులలో ఉంది, మోదీ చేతిలో లో లేదు. ఆడు చాయ్వాల, ఏమి తెలియదో చావదో తనకి, చిన్నోడు. ఇందుకు మీరు నా రక్తం. Chandrababu Naidu, లోకేష్, పవన్ కళ్యాణ్ మళ్ళీ ఇలాంటి విషయంలో మళ్ళీ జరగవు ఈ రాష్ట్రంలో. మళ్ళీ మోదీ చాలా షేమ్ వస్తుంది తనకే, బాగా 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 పడతాడు అనుకు నేను మాట్లాడాను తను గురించి. తనది పని అయిపోయింది, BJP పని అయిపోయింది. సో బోలంత ఉంటుంది ఈ కథలో. ఇంకో విషయం జరిగింది రెండు వేల పద్నాలుగు, ఇది జూన్ నెల. అస్తమానం ఒక ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు ఇజ్రాయెల్కే, Benjamin Netanyahu. ఇప్పుడు అతనికి కావలే వస్తాడు యుఎస్కే. వాళ్ళు US Congress మొత్తం ఫ్లోర్ ఇస్తారు తనకే. తను స్పీచ్ ఇస్తాడు. మనం పెద్ద రాజకీయ నాయకులు వాషింగ్టన్ డీసీలో యునైటెడ్ స్టేట్స్ కాంగ్రెస్. అస్తమానం ఏడుస్తాడు ఇరాన్ గురించి. చాలా జనం US లో ఇష్టం ఉండదు ఇజ్రాయెల్ మీద. ఇప్పుడు వరకు పదినాలుగు వరకు US ఎప్పుడు పిలవలేదు ఇండియా the prime minister. ఇలా అంట మాట్లాడండి, మనం కాంగ్రెస్ తో మొత్తం ఫ్లోర్ ఇస్తాము, గంట అలాగా రెండు గంటలు మాట్లాడండి మనం పెద్ద పాలిటిషియన్స్తో, రాజకీయ నాయకులతో. ఏంటి నేను చెప్పాను, ఈయన ముందు రోజుల నుంచి నలభై ఏడు నుంచి మీరు ఎప్పుడు పిలవలేదు ఇండియా the prime minister. ఇలాగా మోదీ కేవ్ మొత్తం ఫ్లోర్ మొత్తం కాంగ్రెస్తో మాట్లాడతాడు. అది జరిగింది రెండు వేల పదహారు ఎలక్షన్లో, ఆ రోజులో జరిగింది. ఇందుకు నేను సహకరిస్తున్నాను ఆ వీళ్ళతో. అప్పుడు ఊరుకున్నారు, ఇచ్చారు ఆ ఫ్లోర్. ఇప్పుడు మోదీ అనుకుంటాడు, you know U S బాగా దగ్గర అయిపోయారు ఇండియాతో, Barack Obama ముందు, దాని తర్వాత Donald Trump, ఈ రోజులో బైడెన్తో. మరి దీని తర్వాత మోదీదే పని అయిపోయింది. కోతంత గౌరవం ఉండదు ఇండియాలో, భారతదేశంలో. సొంత సపోర్టర్స్ ఈ ఆర్ఎస్ఎస్ పిల్లలు ఎలాగా వీళ్ళు CIA ఇజ్రాయెల్తో హిందూయిజం ఆయుధం చేశారు ఈ పోయిన సంవత్సరాలు ఆర్ఎస్ఎస్తో, ఈ హిందుత్వతో. మళ్ళీ ఈ సనాతన ధర్మ అది మళ్ళీ నా దగ్గర వచ్చింది. ఇప్పుడు నేను నమ్మకం పెట్టను సనాతన ధర్మ మీద. మరి ఏంటి CIA కి తెలుసు నా గురించి, నేను ఒక్క దేవుడి మీద నమ్మకం పెడతాను, తన పేరు బ్రహ్మ. ఇప్పుడు నేను అగ్నాస్టిక్. మరి ఇప్పుడు నేను గుడికి వెళ్తాను ఫ్యామిలీతో, ఎవరితో, నేను ఒక్క దేవుడి మీద పెడతాను నమ్మకం. అది బ్రహ్మాన్, అది ఆ ముందు రోజులో హిందూయిజం. ఇది ఎలాగ హిందూయిజం మొదలైంది? రకరకాల దేవుళ్ళు లేరు. ఏనుగు దేవుడు, కోతి దేవుడు, ఈ దేవుడు, ఆ దేవుడు, కుర్చీ దేవుడు, ఐఫోన్ దేవుడు. మళ్ళీ మూఢనమ్మకంల మీద నేను నమ్మకం పెట్టను. ఈ చేత వాడు ఈ రోజు, ఆ చేత వాడు ఈ రోజు, ఈ రోజు మంగళవారం జుట్టు జుట్టు కోసుకో, దేవుడు చూస్తున్నాడు, కోపం వస్తుంది. నాకు అసలు ఇష్టం ఉండదు ఈ రోజులో హిందూయిజం. ఏంటి నేను అనుకుంటాను, ఈ పిల్లలు ఈ మూఢనమ్మకములతో వాళ్ళ బుర్రాలు సరిగా పెరగవు, బుద్ధి నేర్చుకోరు చిన్నప్పటి నుంచి. సో అది మళ్ళీ వచ్చింది నా దగ్గర నుంచి. సనాతన ధర్మ ఏంటి వీళ్ళు చేశారు, ఒక గుజరాతీ దొరికాడు వీళ్ళకే, CIA కే. రెండు వందల సంవత్సరాలు పోయింది, సనాతన ధర్మ పేరు పెట్టాడు దీని మీద. అది నేర్పారు మోదీకే, మోదీ నేర్పాడు మొత్తం దేశంకే. మళ్ళీ ఈ హ్యాకింగ్ మరియు నిఘా గురించి ఎలాగా జరిగింది నాతో, ఇంకా జరుగుతుంది నాతో. ఈ రోజులో రెండు ఐఫోన్ల మీద నా US మళ్ళీ నా ఇండియా ఫోన్ మీద జస్ట్ ఇండియాలో వాడతాను ఆ ఐఫోన్. మోదీ ఈ అదే హ్యాకింగ్ మరియు నిఘా పెట్టాడు రాహుల్ గాంధీ మీద, కాంగ్రెస్ పార్టీ మీద. ఇది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి జరుగుతుంది ఇండియాలో. మరి ఏమిటి మోదీ చేస్తున్నాడు? ఒక్క ప్రోగ్రామ్ ఉంటుంది ఇజ్రాయెల్ దగ్గర, ఆ ప్రోగ్రామ్ పేరు పెగసిస్. పెగసిస్ వాడుతున్నాడు ఆపోజిషన్ పాలిటిషియన్స్ మీద భారతదేశంలో. ఇప్పుడు ఇది ఏమిటి నేను అనుకున్నాను, వాడుతున్నాడు అదే ప్రోగ్రామ్ TDP మీద, Chandrababu Naidu మీద. అది ఎలాగా వాళ్ళకే అర్థమైంది ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కాండల్ గురించి, గ్రాఫ్టింగ్ గురించి, లంచంలో వీళ్ళు చేస్తున్నారు. దాంతో జైలు పెట్టారు Chandrababu Naidu. ఇది ఇప్పుడు నేను ఆ నాలుగు గంటలు వీడియో ఎక్కించాను యూట్యూబ్ మీద. ఈ పాత వీడియోస్ నేను ప్రైవేట్ కొట్టాను, నేను మళ్ళీ ఎడిట్ చేస్తాను, ఆ పాత వీడియోస్ ఎక్కించుతాను మళ్ళీ. అప్పుడు మీరు మొత్తం చూస్తారు ఆ పాత వీడియోస్. మరి నేను ఇంగ్లీష్ వాడతాను ఆ వీడియోస్లో, నాకు తెలియదు అది అర్థం అవుతుంది మీ అందరికీ. అలాంటి వీడియోస్ అసలు బోలంత అమెరికన్లోకే అర్థం అవ్వవు. ఆ పదంలో అలాంటి విషయంలో ఏమిటి నేను మాట్లాడతాను, చరిత్ర గురించి, ఇది అది ఎకనామిక్స్ గురించి, ఫైనాన్స్ గురించి, బ్యాంకింగ్, చాలామంది అక్కడ అర్థం అవ్వదు. మరి చూస్తాను. అనుకో మీకు చుట్టాలు ఉన్నారు, నాకు మళ్ళీ ఎవరు పుట్టారు పెరిగారు US లో, వాళ్ళకే పనిచేస్తుంది అలాంటి వీడియోస్. ఇప్పుడు నేను తొందరగా చేశాను ఈ వీడియో, దయచేసి కోపం పెట్టకు నా మీద. ఎప్పుడు నేను చెప్తాను, మొత్తం తెలివినోడ్లు పారిపోతారు భారతదేశం నుంచి US కే. నిజం కాదు కదా, బోలంత తెలివినోడ్లు ఇంకా ఉన్నారు భారతదేశంలో, ఆంధ్రలో, తెలంగాణలో. ఏమిటి నేను చెప్తున్నాను, ఈ కుర్రాడ్లు ఎవరు వెళ్తారు US కే. US కే తెలుసు ఈ ఇండియన్ కుర్రాడ్లు మంచితనంగా పైకి వస్తారు. అర్థం ఏమిటి, భవిష్యత్తులో వాళ్ళు నోరు మూసుకుంటారు, పనిచేస్తారు. ఎందుకు జస్ట్ కొన్ని రోజులు పోయింది, ట్రంప్ చెప్పాడు, నేను గ్రీన్ కార్డ్ ఇస్తాను ప్రతి స్టూడెంట్ వీసా కుర్రాడికే. అది CIA నుంచి వచ్చింది, ఆ నీద ప్రభుత్వం. వాళ్ళు చూస్తున్నారు నా వీడియోస్, ఏమిటి వాళ్ళు చేస్తారు, డౌన్లోడ్ చేస్తారు వెంటనే, అప్పుడు షేర్ చేస్తారు సిఐఏలో. ఇప్పుడు విప్లవం గురించి భయం వస్తుంది వాళ్ళకే, నా సిఐఏకే, నా ప్రభుత్వంకే. ఇంతకు నలోడ్లు తెలోడ్లు ఇద్దరు కలిపే బాగా పాడైపోతున్నారు ఈ పోయింది నలభై సంవత్సరాలు. మరి తప్పకుండా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి, ఇది ఎనభైలో తొంభైలో నుంచి జరుగుతుంది. దాని గురించి ఇమిగ్రేషన్, గ్రీన్ కార్డ్స్ ఇది అది ఇస్తున్నారు, వీసాలు మొత్తం ప్రపంచంకే. ఎందుకు వాళ్ళు అమాయకమైన ప్రజలు, వాళ్ళకే ఏమి తెలదు నిజంగా US గురించి. మీ అందరికీ తెలుసు ఎవరు CIA, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ తెలదు కదా. నేను తర్వాత మాట్లాడతాను యూదుల గురించి, ఎందుకు CIA తయారు చేశారు, మళ్ళీ ఎందుకు ఫెడరల్ రిజర్వ్ సెంట్రల్ బ్యాంక్ తయారు చేశారు, పంతొమ్మిది పది నాలుగు ఎలాగా తయారు చేశారు, ఎవరు కలవేరో దీనిలో, రాకఫెల్లర్ ఓ మరి జేపీ మోర్గన్, మరి ఎవరు. భవిష్యత్తులో మాట్లాడతాను ఆ విషయంలో గురించి, చరిత్ర గురించి. సో చాలా భయం ఉంది. మరే మళ్ళీ ఇప్పుడు నేను బయట వస్తాను, అప్పుడు ఈ నాటకాలు అయిపోతాయి, నిజంగా ఆధకారం వస్తుంది మీ అందరికీ. మరి ఇప్పుడు నేను చెప్తాను, మంచోడు లైక్ తెలివైనోళ్ళు వెళ్ళిపోతారు భారతదేశం నుంచి యుఎస్కే, మరి యూకే, మరి జర్మనీకే. ఏమిటి నేను చెప్తున్నాను, వాళ్ళు మంచితనంగా కష్టపడతారు. వాళ్ళ నాన్నలు అమ్మలు ఆ కోతంత భూమి ఏమిటి ఉంటుంది వాళ్ళ దగ్గర అమ్ముతారు. ఈ ట్యూషన్ ఫీజుకే చెప్తారు పిల్లలతో, యుఎస్కే వెళ్ళు, ఈ కొంప మారదు. మనం మీ అందరికీ తెలుసు, మనం మొత్తంకే తెలుసు, ఏమి మారదు ఇక్కడ. ఈ అవినీతితో ఎవరు మిగులుతారు ఇక్కడ, వాళ్ళు దూరుతారు పాలిటిక్స్లో. నేను చూస్తున్నాను ఈ జనం ఇక్కడ విజయవాడలో ఎప్పుడు Chandrababu Naidu TDP రన్ చేస్తున్నారు ఈ ఎలక్షన్లో.
ఏప్రిల్ నెల నుంచి. మళ్ళీ ఇప్పుడు చీఫ్ మినిస్టర్ అయిపోయాడు. దాని తర్వాత అసెంబ్లీ మీ అసెంబ్లీ మీటింగ్స్ మళ్ళీ చూస్తున్నాను. ఈ జనం నేను కోతంత నమ్మకం పెట్టను వీళ్ళ మీద. నిజంగా ఏమి మారుతో అస్సలు క్షమించండి, నాకు నవ్వు వస్తుంది. ఇంతకు నేను ఇప్పుడు ఆలోచిస్తున్నాను ఏమిటి US ఆలోచిస్తుంది, నేను ఒక్కడు చేస్తున్నాను ఈ పని. ఇప్పుడు ఇప్పుడు మోదీ నెగాడు ఆ ఎలక్షన్ మే నెల రెండు వేల పద్నాలుగు, పది సంవత్సరాల నుంచి పది అయింది. నాకు నేను ప్రేమతో తయారు చేశాను ఈ వీడియో. పోయింది వీడియోలో ఇంతకు ప్రేమ ఉంది US మీద, మళ్ళీ ఇండియా మీద, మళ్ళీ రష్యా మీద, ఇరాన్ మీద, లాటిన్ అమెరికా మీద, ఆఫ్రికా మీద, జనం మీద, పేద ప్రజల మీద. ఎవరికి నోరు లేదు, ఒక నాయకుడు లేదు వాళ్ళకి. ఇప్పుడు నేను నాయకుడు అవను ఇక్కడ. నేను US సిటిజన్, ఓసిఐ కార్డు ఉంటుంది నాకు. మరి పాలిటిక్స్ ఇలాంటి ఎవరు నాకు ఇక్కడ. మరి సహాయం ఇస్తాను US నుంచి. ఇప్పుడు నేను బయట వస్తాను ఇక్కడ, అప్పుడు అక్కడికే వెళ్తుంది. అప్పుడు ఆ జనం నేర్చుకుంటారు నా గురించి, గంతులు చేస్తారు ఈ కుంభకోణం గురించి. ఇంకో వీడియో ఎక్కించుతాను ఈ వీడియో తర్వాత ఆలోచిస్తాను ఎంత సమాచారం పెడతాను ఆ వీడియోలో. మరి ఈ వీడియో సరిపోతుంది జనంకే. సో ఇది నా పరిస్థితి, ఇది ఏమిటి జరిగింది పోలంత విషయంలో గురించి అస్సలు ఎత్తను. ఓ మరి ఈ వీడియో ఆరు గంటలు అవుతుంది నేను అనుకుంటున్నాను, ఇది సరిపోతుంది. ప్లీజ్ షేర్ చేయి మీ ఫ్యామిలీతో, చుట్టాలు, స్నేహితులతో, మీ కమ్యూనిటీతో, మొత్తం రాష్ట్రం, మొత్తం తెలంగాణ, మళ్ళీ తమిళనాడు ఎవరికే అర్థమవుతుంది నా తెలంగ్లీష్.
మరే నేను ప్రయత్నిస్తున్నాను. జనం చెప్పారు నాతో ఇది సరిపోతుంది, ఆశాతో అనుకుంటున్నాను సరిపోతుంది. ఈ ఒక్క అవకాశం వస్తుంది మీ అందరికి. నేను మళ్ళీ పుట్టను, ఎప్పుడు నేను పోతాను అంతే, ఏమి రీఇన్కార్నేషన్ లేదు. ఈ బ్రాహ్మిన్స్ చాలా గొప్పోళ్ళు, చాలా గొప్ప పనులు చేశారు ఈ దేశంతో. ఈ పరిస్థితి మళ్ళీ జరగదు. CIA మళ్ళీ చేయరు ఇలాంటి పని. నా తర్వాత నేను బాగా దొరికాను వీళ్ళకే. సో ఈ ఒక్క అవకాశం వస్తుంది మీ అందరికీ, దయచేసి సరిగా వాడు ఈ ఒక్క అవకాశం. సో thank you. మీరు మొత్తం చూసారు ఈ వీడియో, షేర్ చేస్తున్నారు ఈ వీడియో. మీ రాష్ట్రం బాగుపడుతుంది. నేను ఇప్పుడు CIA తో ఇంకా మాట్లాడతాను ఈ రోజులు. వాళ్ళు అర్థం చేస్తున్నారు, ఊరుకుంటున్నారు నా గురించి అర్థం చేస్తున్నారు. శ్రీకాంత్ తప్పకుండా బయట వస్తాడు ఇండియాలో, భారతదేశంలో, ఇక్కడ నుంచి US కే వెళ్తుంది. సో అంతే, ఇది నా వీడియో. Thank you. Tata.